ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా పాకిస్తాన్లో ఇప్పుడు ప్రధాని షహబాజ్ షరీఫ్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం రాబోతుందని సంకేతాల నేపథ్యంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో జరిగినటువంటి కార్గిల్ యుద్ధానికి ఇప్పుడు యుద్ధం వస్తే ఈ యుద్ధానికి మధ్య ఏం డిఫరెన్సెస్ ఉండబోతున్నాయి, అప్పటి సైనిక సామర్థ్యాలకి ఇప్పటి సైనిక సామర్థ్యాలకి ఏంటి తేడా, అప్పుడు యుద్ధం జరిగినప్పుడు రెండు దేశాల యొక్క బలాబలాలేంటి, వీటిపైన విశ్లేషణ తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
కార్గిల్ యుద్ధానికి ప్రస్తుతం ఇప్పుడు యుద్ధం జరగబోతుందన్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు యుద్ధం జరిగితే అప్పటికి ఇప్పటికీ దేశాల యొక్క సైనిక బలం ఎంత మార్పు చెందింది, అసలు అప్పటి యుద్ధ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కనుక యుద్ధం వస్తే ఏ దేశం ఎన్ని రోజులు నిలబడి పోరాడగలదు, మీ విశ్లేషణ ఏంటి?
ముఖ్యంగా పూర్తి స్థాయిలో యుద్ధం వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే అష్టదిగ్బంధనం చేసుకుంటూ వెళ్తుంది భారత ప్రభుత్వం. ఏ విధంగా అంటే వాళ్ళకు కొన్ని అంటే ఒప్పందాలను రద్దు చేస్తుంది. అంటే సింధు ఒప్పందం రద్దు చేయడం వల్ల అక్కడ వాటర్కి సంబంధించిన ఇష్యూ ప్రారంభమైంది. దాంతో ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. అంటే డైరెక్ట్గా యుద్ధం చేయడానికంటే ముందు వాళ్ళని కొంత అక్కడ అక్కడ దేశంలోనే వాళ్ళతోటే కొంత నెగిటివ్ వాతావరణం కల్పించే విధంగా, అలాగే ప్రపంచ దేశాల్లో వాళ్ళని దోషిని చేసే విధంగా అసలు అసలు ఎందుకు ఈ ఘటన జరిగిందని మనం పరిశీలించినప్పుడు ఉగ్రవాదులు వాళ్ళు అక్కడ ఏదైతే యాత్రికులు ఉన్నారో వాళ్ళను అంటే మతం ఆధారంగా చంపడం జరిగింది. అది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు భారతదేశంలో ఒక ఏమంటారు ఒక కసితో రగిలిపోతున్నారు. ఏదైనా చేయాలి ప్రభుత్వం, అంటే పాకిస్తాన్ను ఏదైనా చేయాలనేది ఒక రగిలిపోతున్నారు, రగిలిపోతున్న భారతం అని చెప్పొచ్చు. ఇట్లా ఇలా వదలకూడదు, ఈ విధంగా చేస్తారని రగిలిపోతున్న సందర్భంగా దాన్ని ఫస్ట్ అష్టదిగ్బంధం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అమెరికా కూడా భారత్కు మద్దతు తెలపడం జరిగింది, ఇజ్రాయెల్ మద్దతు తెలపడం జరిగింది. ముందుగా భారత ప్రభుత్వం ఎంచుకున్న మార్గం ఏంటంటే ఎవరైతే టెర్రరిస్టులు తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళను మట్టుబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరూ ఎక్కడున్నారంటే పీఓకేలో ఉన్నారు. పీఓకేలో మట్టుబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ యుద్ధ పరిస్థితికి సంబంధించి ఇప్పుడు అది యుద్ధం వస్తుందా లేకపోతే రెగ్యులర్గా కొన్ని కొన్ని సందర్భాల్లో పాకిస్తాన్ సైనికులకు భారత సైనికులకు మధ్య కొంత యుద్ధ వాతావరణం నెలకొని ఉంటుంది, సైనికులు చనిపోతుంటారు, అది రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం భారత సైనికులు చనిపోవడం, వాళ్ళు ఈ నియంత్రణ రేఖ దాటి రావడం, వీళ్ళు ఆపడం, ఇలాంటి సందర్భాన్ని మనం చూస్తున్నట్టు. అయితే మనం నైన్టీన్ నైన్టీ నైన్ కార్గిల్ యుద్ధానికి ఇప్పటికి తేడాను చూసినట్టయితే నైన్టీన్ నైన్టీ నైన్లో పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రమూకలు చొచ్చుకొని నియంత్రణ రేఖ దాటి భారత ప్రాంతాన్ని కొంత భూభాగాన్ని ఆక్రమించడం జరిగింది. ఆ సందర్భంలో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళని తరిమి కొట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. తరిమి కొట్టే ప్రయత్నంలో వాళ్ళకు అంటే ఇంటర్నేషనల్ దగ్గర నుంచి కూడా మద్దతు లభించడం జరిగింది. ఏదైతే వాళ్ళు ఆక్రమించుకున్న ప్రాంతాలని రిలీజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక ముందు ఆ ప్రాంతాలన్నీ తిరిగి స్వాధీనం చేసుకున్న తర్వాత మరింత ముందుకు వెళ్ళే ప్రయత్నం కూడా భారత ప్రభుత్వం చేయడం జరిగింది. అయితే అప్పుడు ఇంటర్నేషనల్గా కొంత వాళ్లకు తల తలొగ్గి ఇక యుద్ధ ప్రమాదాన్ని ఆపండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు వాళ్ళని దోషినిగా నిలబెట్టడం జరిగింది. వాళ్ళు ఆక్రమించుకున్న ప్రా ప్రాంతాన్ని ఏదైతే మిలిటరీ కానీ వాయుసేన సాయంతో తిరిగి మీరు నిలబెట్టుకున్నారు, మీరు మీరు తిరిగి స్వాధీనం చేసుకున్నారు కాబట్టి ఇక్కడితో ఆపండి అని చెప్పి ప్రపంచ దేశాల విజ్ఞప్తి మేరకు అప్పుడు ఆపడం జరిగింది. అంటే కొంత ప్రాంతాన్ని వాళ్ళు నియంత్రణ రేఖ రేఖ దాటి రావడం జరిగింది. ఇప్పుడు అంటే గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే బాలాకోట్ దాడుల విషయంలో కూడా బాలాకోట్లో కూడా దాడులు జరిగింది. ఆ దాడుల విషయంలో ఉగ్రవాదులు ఏదైతే పిఓకని స్థావరంగా చేసుకొని వాళ్ళు సాగిస్తున్నారో ఉగ్రవాద కార్యక్రమాల్ని, అప్పుడు ఉన్న ప్రభుత్వం, అప్పుడు ఈ మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అప్పుడు చేసింది ఏంటంటే బాలాకోట్లో ఎవరైతే స్థావరాలు ఏర్పరచుకున్నారో మొదటిసారి అంటే భారత ప్రభుత్వం కానీ, భారత ప్రభుత్వం ఏంటంటే మన మనం ఎవరి జోలికి వెళ్ళొద్దు, మన నియంత్రణ రేఖ దాటి వెళ్ళొద్దు. కానీ అదే సమయంలో మన నియంత్రణ రేఖ దాటి వస్తే వాళ్ళని మనం యుద్ధ రూపంలో ఎదుర్కోవాలని భారత్కు సంబంధించిన విదేశీ పాలసీ. మొదటిసారిగా బాలాకోట్ దాడుల తర్వాత నియంత్రణ రేఖ దాటి పీఓకే స్థావరాలపై ఆ పీఓకే స్థావరాలను ఉండే ఉగ్రవాదాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దానికి పాకిస్తాన్ కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే మేము మేము చేసింది అంటే చాలా అంటే ఇదిగా చేయడం జరిగింది. అంటే ప్రజల మీద దాడులు చేయకుండా, ఎక్కడ కూడా దాడులు చేయకుండా ఉగ్రవాద స్థావరాల మీదనే, ఎంచుకున్న స్థావరాల మీదనే వాళ్ళు దాడులు చేయడం జరిగింది. ఆ స్థావరాలను లేపేయడం జరిగింది. ఇప్పుడు ప్రపంచానికి కూడా చూపించింది అంటే మేము ప్రజల జోలికి వెళ్ళలేదు, పట్టణాల జోలికి వెళ్ళలేదు, అణు దాన్ని ఉపయోగించలేదు, ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులు నియంత్రించాలని చెప్పి ప్రపంచ దేశాలు చెప్తున్నాగా ఉగ్రవాద సంస్థల్ని మేము ధ్వంసం చేశాం. అది తప్ప రైటా? ఉగ్ర సంస్థల్ని అమెరికా చెప్తుంది, బ్రిటన్ చెప్తుంది అది అన్నప్పుడు పాకిస్తాన్ కూడా మాకు ఉగ్రవాదులు లేరు, ఎవరు చనిపోయారని అంటే చెప్పే ప్రయత్నం చేసింది. కానీ మా దగ్గర ఉగ్రవాదులు అంటే దానితో ఏమైందంటే వాళ్ళు డిఫెన్స్లో పడడం జరిగింది. అంటే బా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఉగ్రవాద సంస్థల్ని ధ్వంసం చేసి మళ్ళీ తిరిగి సేఫ్గా రావడం జరిగింది. అది చెప్పుకోలేని పరిస్థితి అప్పుడు చేయడం జరిగింది. మొదటిసారిగా నియంత్రణ రేఖ దాటి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే పీఓకే అనేది ఇప్పుడు వివాదాస్పదంగా ఉంది మొదటి నుంచి కూడా పాకిస్తాన్కి అలాగే భారతదేశానికి మధ్య పీఓకే పీఓకే మనదే అని చెప్పి మనం క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. పీఓకేనే కాదు, కాశ్మీర్ కూడా మాదే అని చెప్పి, లేదంటే లే మాది, లేదంటే వాళ్ళని స్వతంత్ర దేశంగా మేము చూపించదలుచుకున్నాం, కాశ్మీరీలకు స్వాతంత్రం అవసరం అని ప్రతి వేదికలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాశ్మీర్ భారత్లో అంతర్భాగం అని చెప్పే ప్రయత్నం భారత ప్రభుత్వం ప్రతిసారి చేస్తుంది. అసలు పీఓకే అనేది కాశ్మీర్లో అంతర్భాగం, దాన్ని మీరు ఆ ఒప్పందం సమయంలోనే వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే కాశ్మీర్ రాజు తీసుకొచ్చి వీళ్ళు మమ్మల్ని బతకనివ్వరు, ఎలాగో మేము స్వతంత్ర దేశంగా ఉండలేము, ఉంటే పాకిస్తాన్ మనం బతకనివ్వదు, పీఓకేని కొంత ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి మిగిలిన దాన్ని కాపాడుకోవాలంటే మేము భారతదేశంతో కలవాలనేది అప్పుడు రాజు కొన్ని ఒప్పందాల ఆధారంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆధారంగా కలవడం జరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత ఇక్కడ పర్యాటకులు పెరగడం జరిగింది. కొంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ పర్యాటకులను లక్ష్యంగా చేసుకొని ఇక్కడ ఎవరు కూడా ముస్లింలు తప్ప హిందువులు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో అంటే పాశవికంగా చేయడం జరిగింది. ఉగ్రవాదులకు ఉగ్రవాదులు దాడులు చేస్తున్న సందర్భంలో కులాన్ని మతాన్ని దేన్ని చూడకుండా చాలా సందర్భాల్లో ఘటనలు జరిగినాయి. మన హైదరాబాద్లో జరిగినప్పుడు గోకుల్ చాట్ కానీ మిగతా చోట్ల జరిగినప్పుడు అందులో చాలామంది అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడ స్పెషల్గా అంటే ఇక్కడ భారతదేశంలో చాలా మందికి ఆగ్రహాన్ని తెప్పించింది ఏంటంటే, నీకు నీ మతం ఏంది, నీకు ఖురాన్ వచ్చా, ఇది వచ్చా, నీకు బొట్టుందా, బొట్టు అంటే ఇది ఒక అంటే మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం జరిగింది. దీని ద్వారా ఏమైందంటే భారతదేశంలో ఒక ఇది ఏర్పడ్డది, అంటే హిందూ అయితే నువ్వు చంపేస్తావా, కాకపోతే రక్షించిన వాళ్ళు కూడా కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, కానీ అది పర్టిక్యులర్ చేసుకొని యాత్రికులు అంటే కాశ్మీర్ యాత్రిక కాశ్మీర్ సుందరమైన ప్రదేశం, దాన్ని సందర్శించడానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఈ ఉగ్రదాడుల వల్ల చాలామంది కూడా వెనకంజ వేస్తున్న సందర్భంలో ఇప్పుడు యాత్రికులు పెరిగిన సందర్భంలో వాళ్ళు టార్గెట్ చేసుకోవడం జరిగింది. ఈ దీనికి దీనికి ఏంటంటే భారత ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వాళ్ళకు ఒక బుద్ధి చెప్పాలి, ప్రపంచం దృష్టిలో వాళ్ళని దోషిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో మా దగ్గర ఇచ్చిన దాడులకు సంబంధించి మేము ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తున్నాం, అది నియంత్రణ రేఖ దాటైనా సరే అనే దాంతోపాటు మరోవైపు వాళ్ళ మీద ఆంక్షలు విధించే ప్రయత్నం చేస్తుంది. ఆంక్షల్లో భాగంగా వాళ్ళను వీసాలు రద్దు చేయడం, అలాగే సింధు నది ప్రవాహాన్ని ఆపడం, దాంతో ప్రజల్లో ఏమవుతుంది, భారత్ తోటి గొడవ పెట్టుకోవడం వల్ల మనకు నీటి సమస్య ఏర్పడ్డది, నీటి కొరత ఏర్పడ్డది, దీనికి పాలకులే బాధ్యతలు అని చెప్పి కొన్ని చోట్ల ప్రధాని ఇంటిని ముట్టడియం, అక్కడ వాళ్ళు చేస్తున్న పని అంటే ప్రజల్లో వ్యతిరేకత పెంచుతూనే ప్రపంచ దేశాల్లో కూడా పాకిస్తాన్ దోషిగా నిలబెడుతూనే ఒక మరొక వైపు దౌత్య నీతి, మరోవైపు మిలిటరీ ఇది, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా పూర్తి స్థాయి అంటే యుద్ధం వచ్చే అవకాశం లేదు. స్థావరాలను ధ్వంసం చేసి కొంతవరకు శాంతించే అవకాశం ఉంటుంది. అంటే ఏదో ఒకటి చేయాలనేది ఇప్పుడు భారత ప్రజలు కోరుకుంటున్నారు. పాకిస్తాన్ ఏదో ఒకటి చేయాలి, కసితో రగిలిపోతున్నారు. రగిలిపోతున్నారంటే కనీసం స్థావరాలను పీఓకేని ఆక్యుపై చేసుకోవాలని చాలా మంది భారతీయులు ఆశపడుతున్నారు.
అయితే సార్ ఇక్కడ గతంలో కార్గిల్ యుద్ధం దాన్ని కంపేర్ చేసుకుంటే ఇప్పుడు యుద్ధం వస్తే భారత్కు కొంత ఆర్థికపరమైన నష్టం, కొంత సైనిక నష్టం కూడా జరిగే అవకాశం ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కార్గిల్ యుద్ధంలో అది యుద్ధం జరిగినప్పుడు భారత్ తరపు నుంచి ఏం నష్టపోవడం జరిగింది, ఎంత మేరకు నష్టం జరిగింది, ఆర్థికంగా కావచ్చు, సైనిక బలం కావచ్చు, దీని ప్రకారం దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా?
చనిపోయారు. భారత్ తరపున దాదాపు మూడు వందల మంది సైనికులు చనిపోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఒక పదిహేను వందల మంది వరకు క్షతగాత్రులు, ఒకరు యుద్ధ ఖైదీగా ఒకరిని పట్టుకోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కూడా ఒక ఐదు ఆరు వందల మంది చని యుద్ధం అన్నప్పుడు ఇరు పక్షాలు చనిపోతారు, ఒక పక్షమే ఉండేది.
ఓకే. ఉమ్. ఉమ్.
వాళ్ళ క్షతగాత్రులు, వాళ్ళ సైడ్ నుంచి ఎనిమిది మందిని యుద్ధ ఖైదీలుగా పట్టుకోవడం జరిగింది.
ఉమ్.
ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ తగ్గడం జరిగింది.
ఉమ్.
కొంత అంటే ఆర్థికంగా కూడా నష్టపోవడం జరుగుతుంటుంది.
ఉమ్.
అది పరిమిత యుద్ధానికి సంబంధించి ఇప్పుడు ఒకవేళ యుద్ధం జరిగితే మరింత నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే అణ్వాయుధం కలిగిన దేశంగా పాకిస్తాన్ చెప్పుకుంటుంది. మన దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి.
ఉమ్.
అణ్వాయుధాలు కూడా మనం దానికి కూడా భారతదేశం ఒక లిమిటేషన్స్ పెట్టుకుంది.
రైట్.
మేము అణ్వాయుధాన్ని మొదటగా యూజ్ చేయము, కానీ మా మీదకి ఎవరైనా వస్తే మేము యూజ్ చేస్తామని చెప్పి అంటే సెల్ఫ్ నియంత్రణ పెట్టుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే.
అణ్వాయుధాల పోఖ్రాన్ అణ్వాయుధాలు చేసిన సందర్భంలో ప్రపంచంలో మొత్తం కూడా భారతదేశం మీద ఆంక్షలు విధించడం జరిగింది.
ఉమ్.
అణ్వాయుధ నియంత్రణ జరుగుతున్న సందర్భంగా మీరు అణ్వాయుధాలని తయారు చేస్తున్నారన్న సందర్భంగా అమెరికా లాంటి దేశాలు మన దేశం మీద నియంత్రణ వేసినప్పటికీ మూడు చోట్ల పోఖ్రాన్ పరీక్షలు నిర్వహించడం జరిగింది.
ఉమ్.
అప్పుడు సెల్ఫ్ రిస్ట్రిక్షన్ పెట్టుకోవడం జరిగింది. మేము అణ్వాయుధాలు తయారు చేస్తున్నది మేము బయటి వాళ్ళ మీద ప్రయోగించడానికి కాదు, మా రక్షణ కోసం మా రక్షణ కోసం మా మీద ఎవరన్నా దాడి చేస్తే మేము దాడిని ప్రతిఘటించడానికి మాత్రమే మా దగ్గర అణ్వాయుధాలు ఉంటాయి. కానీ మా అణ్వాయుధాలు ఉన్నంత మాత్రాన మేము వెళ్ళి మిగతా వాళ్ళ మీద దాడి చేయమనే ఒక సెల్ఫ్ రిస్ట్రిక్షన్ పెట్టుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అణ్వాయుధాన్ని మొదటగా భారత్ ప్రయోగించదు అనే దానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు.
Okay.
ఒకవేళ ఇప్పుడు బెదిరిస్తున్నది ఏంది, పాకిస్తాన్ మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మీ దాన్ని ధ్వంసం చేస్తాం, యుద్ధాన్ని కోరుకుంటాం. యుద్ధాన్ని ఎవరు కోరుకుంటున్నారు? వాళ్ళు కోరుకుంటున్నారు యుద్ధం చేస్తామని.
ఉమ్. ఉమ్.
భారతదేశం యుద్ధం చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలేదు. ఏ దౌత్య పరంగా, మిలిటరీ పరంగా చేయాల్సిన కార్యక్రమాన్ని వాళ్ళని దిగ్బంధం చేసుకుంటూ వెళ్తున్నారు.
ఉమ్. Right.
ఆ దిగ్బంధాన్ని తట్టుకోలేక మేము యుద్ధం చేస్తాం అనే మాటలు అంటే ఆవేశంగా వచ్చే మాటల్ని మనం పరిగణించవచ్చు.
Right sir, thank you so much.